అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ జనవరి నెలలో అంటే సంక్రాంతి పండుగను పురస్కరించుకుని సో పెండింగ్లో ఉన్నటువంటి 33 నెలల DA ఏరియాస్ని ప్రకటిస్తారా లేదా 2023 జనవరి DAని ప్రకటిస్తారా? ఈ రెండాటిలో ఏది విడుదలవుతుంది? ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని లైక్ చేయండి. పెండింగ్ బకాయిలన్నీ కూడా సకాలంలో జమ కావాలని కోరుకుందాం. అయితే యాక్చువల్గా మనకి లాస్ట్ ఇయర్ అంటే 2023 సెప్టెంబర్ నుంచి బకాయిలు ఇస్తామని చెప్పేసి షెడ్యూల్స్ అయితే విడుదల చేశారు. సెప్టెంబర్ నెలలో కొన్ని రకాల బకాయిలు అయితే విడుదల చేస్తామని చెప్పారు, విడుదలవ్వలేదు. సో ఇది ఫస్ట్ విడత. ఇక రెండో విడత కింద డిసెంబర్లో బకాయిలు విడుదల చేస్తామన్నారు, విడుదల చేయలేదు. సో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో భాగంగా లాస్ట్ టైం మరియు నవంబర్ నెలాఖరులోగా మొత్తం అన్ని బకాయిలు క్లియర్ చేస్తామన్నారు, అది కూడా క్లియర్ చేయలేదు. ఇప్పుడు యాజ్ పర్ the schedule 2022 January July DL, ఈ 2022 జనవరి డిఏకి సంబంధించి సుమారుగా 18 నెలల DA బకాయిలు పెండింగ్లో ఉన్నాయండి. 2022 జూలై డిఏకి సంబంధించి సుమారుగా ఒక 14 నుంచి 15 నెలల DA బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయని భావించినట్లయితే ఈ 33 నెలల పెండింగ్ DA బకాయిలు కూడా విడుదలకు ప్రభుత్వం షెడ్యూల్స్ ఇచ్చినా ఆ షెడ్యూల్ ప్రకారంగా విడుదల చేయలేదు. సో కాబట్టి ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఉద్యోగులకు చెల్లించాల్సిన బెనిఫిట్స్ ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి సంక్రాంతి పండుగను పురస్కరించుకునైనా ఈ 33 నెలల DA ఏరియర్స్ను క్లియర్ చేస్తే బాగుండని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అభిప్రాయపడుతున్నారు. ఇక 2023 జనవరి DA పరిస్థితి ఏమిటి అంటే 2022 జూలై DA వరకు ప్రభుత్వం అయితే డిఏలను ప్రకటించడం జరిగింది. ఇంకా మనకి 2023 జనవరి DA, 2023 July DA, తాజాగా ఇప్పుడు 2024 జనవరి DA, మొత్తం 3 డిఏలు సీన్లోకి అయితే వచ్చేసేయండి. ఈ 3 డిఏలకు సంబంధించి ప్రకటన ఇంకా చేయలేదు. సో కాబట్టి దసరా పండుగ సందర్భంగా 2022 జూలై డిఏను విడుదల చేసిన AP ప్రభుత్వం సంక్రాంతి పండుగ కనుక 2023 జనవరి డిఏను విడుదల చేస్తే బాగుందని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అభిప్రాయపడుతున్నారు. 2023 జనవరి జూలై డిఏలకు సంబంధించి సుమారుగా 7.28% DA అయితే ఉద్యోగులకు ఇంకా జమ కావాల్సి అయితే ఉంది. సో ఇదండి అప్డేట్.